వేదన ఉందో, ఎటువంటి బాధ ఉందో, ఎటువంటి కష్టం ఉందో, ఎటువంటి నష్టం ఉందో సమస్తం ప్రభు బిడ్డ ద్వారా మీరు ప్రభు ఈ కార్యం జరిగించబోతున్నందుకే మీ స్తోత్రాలు
ఆమేన్.
ప్రభా. సాతాను అంధకార శక్తులు ఇటువంటి ఆటంకాలు దూరపరచండి. బిడ్డతో మాట్లాడండి ప్రభు. మీ హస్తాన్ని బిడ్డపై ఉంచమని ప్రార్థిస్తున్నాం. బిడ్డను తాకమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కన్నీళ్లు తుడిచే దేవుడు యేసయ్య, మీకు స్తోత్రాలు. మా కన్నీళ్లు చూస్తూ ప్రభా నువ్వు సంతోషించే దేవుడు కాదు, కన్నీళ్లను కవిడలో దాచించే దేవుడు ప్రభా, మీకు స్తోత్రాలు. కన్నీటి ప్రతిఫలము దయచేయండి ప్రభా, కన్నీటి ప్రతిఫలము దయచేయండి యేసయ్య. నా వేదన, బాధ, కష్టం అంతా తొలగించమని ప్రార్థిస్తాం. యేసు నామములోనే అద్భుతాలు జరుగునుగా ప్రభా. ప్రభా మీరు మాకు తోడుగున్నారు, మాతో ఉన్నారు ప్రభా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభా. నువ్వు మాట్లాడితే మేము స్వస్థపరచబడతాం ప్రభా. మీకు స్తోత్రాలు. బిడ్డతో మాట్లాడి మీ రాత్రికాల సమయంలో మీతో బిడ్డతో మాట్లాడమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. మీ చేతుల్లో స్వస్థత, మీ మాటలో స్వస్థత ప్రభా, మీ రక్తంలో పరిశుద్ధత, పాప విమోచన యేసయ్య, మీకు స్తోత్రాలు. మీ హస్తాన్ని బిడ్డకు తోడుగా ఉంచండి. మీ సన్నిధి బిడ్డకు తోడుగా ఉంచండి ప్రభా. ప్రతి విషయంలోనూ ప్రభా మీతో మాట్లాడిన చక్కని జ్ఞానంతో ప్రభా బిడ్డకు ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి బిడ్డకు నేర్పించమని ప్రత్యేక ప్రార్థిస్తున్నాం. నాయన దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు, గొప్ప సాక్షిగా మీ సన్నిధిలో వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా మీకు స్తోత్రాలు. ఈ ప్రత్యేక సమయంలో ప్రభా సంఘ పెద్దలందరూ ప్రభా మీరు కూడుకొని ప్రార్థిస్తున్నారు. ఎవరైనా బలహీనత ఉంటే సంఘ పెద్దలు పిలిపించుకొని ప్రార్థించమని సెలవిచ్చిన దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక ప్రభు ప్రత్యేక సమయంలో ప్రార్థన ఆలకించిన దేవుడు మీ ద్వారా వచ్చే మాట ద్వారా ప్రభు మీరు స్వస్థత కలిగించమని ప్రార్థిస్తున్నాం. మీరు మాట్లాడిన బిడ్డ ప్రభు హస్తంతో తాకండి ప్రభు, స్వస్థ.